ట్రైసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో హన్మకొండలోని ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో TCF president doctor John Markandeya మాట్లాడుతూ హన్మకొండ నగరంలోని ఆల్ సైన్స్ పబ్లిక్ స్కూల్లో ఉన్న 10,000 గజాల భూమిని స్కూల్ are Johnson 1998లో PABC Nellore నుండి లీజుకు తీసుకున్నారు. ఇక ఇప్పుడు ఆ భూమిని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారని బాపిస్తూ సంస్థకు చెందిన భూములను కేవలం వాడుకోవడం కోసమే తప్ప అమ్మకానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఆదేశాలున్నప్పటికీ అత్యవసరం ఎవరూ కూడా కొనవద్దని ఇట్టి దృశ్యకు ఖండిస్తున్నామని మాట్లాడారు.
ప్రింట్ మీడియా మరి ప్రత్యేకించి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మేము ట్రైసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ పక్షంగా చైర్మన్గా నేను మాట్లాడుచూ ఉన్నాను. దాదాపు 200 సంవత్సరాల పూర్వం మిషనరీలు మన తెలంగాణ ప్రాంతానికి వచ్చారు. మరియు హనుమకొండలో నడిబొడ్డున సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ నిర్మాణం చేసి వైద్య విద్య పరిచర్యలు అందించారు. మిషన్ హాస్పిటల్, స్కూల్స్ వారు ఏర్పాటు చేశారు. దాదాపు ఆ ప్రాంతంలో ఒక 10 ఎకరాల ల్యాండ్ వారు ఇక్కడ మిషనరీలు క్రైస్తవ సమాజానికి అప్పగించి వెళ్ళిపోయారు. అయితే ఈ మధ్యకాలంలో మరి ప్రత్యేకించి కొంత ల్యాండ్ని, మరి 10,000 గజాల ల్యాండ్ని మరి సహోదరులు జాన్సన్ గారు, ఆర్ జాన్సన్ గారు వారు లీజుకు తెచ్చుకున్నారు. ఆల్ సైన్స్ స్కూల్ అక్కడ నడిచింది, సంతోషమే. కానీ వారికి ఇవ్వబడిన లీజ్ టర్మ్ అండ్ కండిషన్స్ ఏంటంటే, ఆయన స్కూల్ నడిపించుకోవచ్చు, కానీ దాన్ని వేరే వాళ్ళకి అమ్మడానికి అధికారం లేదు. పిఏబిసి ఆయనకి అమ్మమని ఆయనకు అందులో రాయలేదు. ఆయన ఉన్నంతకాలం స్కూల్ నడిపించుకోవాలి, కానీ వేరే వాళ్ళకి అమ్మడానికి ఆయనకు అధికారం లేదు. అయితే ఈ మధ్యకాలంలో వేరే వాళ్ళు మాకు అమ్మాడని వారు వచ్చి బుల్డోజర్ తెచ్చి ఆ భవనాలు కూల్చివేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ టైంలో అక్కడ క్రైస్తవులు కొంతమంది ఆపి ఆ కార్యక్రమాన్ని నిలిపివేశారు. మరి ఫర్దర్ మళ్ళీ ఎన్నడూ కూడా అలాంటివి జరగకూడదని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రత్యేకించి అవి క్రైస్తవ ఆస్తులు. సుప్రీంకోర్టు ఒక సంవత్సరం క్రితం ఒకటి జారీ చేశారు. ఈ క్రైస్తవ ఆస్తుల్ని అమ్మడం కానీ కొనడం కానీ జరగొద్దని సుప్రీంకోర్టులో అది జడ్జిమెంట్ అది బయటకు వచ్చేసింది. కనుక దయచేసి మేము జ్ఞాపకం చేస్తున్నాం, ఇలాంటివి ఎవరైనా అమ్మడానికి వచ్చిన క్రైస్తవ ఆస్తులను కొనకండి. మరి ముఖ్యంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నాం. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఆలోచించి క్రైస్తవ సమాజానికి సంబంధించిన ఆస్తుల విషయంలో మీరు మాకు న్యాయం జరిగించాలని కోరుతూ ఉన్నాం. నేను Reverend Doctor Damir Isaac, Tri City Christian Fellowship chairman.
మహిమ కలుగును గాక.
Tri City Christian Fellowship treasurer అని.
ఫెలోషిప్ ట్రెజరర్గా మాట్లాడుతున్నా. మరి ఈ యొక్క ఏది సెంటనరీ బ్యాప్టిస్ట్ చర్చ్ టోటల్గా 11 ఎకరాల భూమి. అయితే ఈ యొక్క 11 ఎకరాల భూమిలో మరి ఈ యొక్క ఆర్ జాన్సన్ అనే వ్యక్తి మా పక్కకు ఒక చేపలు ఉంది. ఆ చేపలకు వచ్చి వాళ్ళంతా దురాక్రమణ చేయడం జరిగింది. అన్యక్రాంతం చేయాలని ఆ భూమిని తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. అదేవిధంగా నేను ఒక్కటి ఏంటంటే ఈ ట్రై సిటీ ఉన్న ప్రజలకు మరి ఉన్న క్రైస్తవ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికీ మన ఆస్తులన్నీ ఉదాహరణ మనం తీసుకుంటే నల్గొండ, సూర్యాపేట, జనగాం ఆ యొక్క జిల్లాలో కూడా ఈ యొక్క క్రైస్తవ భూములన్నీ అంత అన్యక్రాంతం అయిపోయినాయి. అయితే ఇప్పుడు మేము ఈ యొక్క భూమిని మేము ప్రొటెక్ట్ చేయాలని, మేము రక్షించుకోవాలని మేము అందరం ఒక ట్రై సిటీ కుటుంబంగా మేము ఈ యొక్క ప్రొటెస్ట్ చేస్తున్నాము. మరి ఇంకోటి ఏంటంటే దీని ముఖ్యంగా ఆనాడు మరి ఆ యొక్క మిషనరీస్ ఇచ్చిన ఆస్తులను మరి అమ్మకూడదు, కొనకూడదు అని ఒక మాకు అది ఒక బైలాస్ ఉన్నది. కానీ అది ఇడిచిపెట్టి ఇప్పుడు వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఆల్ సైన్స్ స్కూల్ వాళ్ళ ఆర్గనైజేషన్ స్కూల్ నడుపుకోమని మేము వాళ్ళు చెప్పారు. కానీ అది కాకుండా స్కూల్ కూడా ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. అయితే ఈ అమ్మడం జరుగుతుంది. కానీ ఇదంతా మేము దీన్ని ఖండిస్తున్నాము. ఈ ట్రై సిటీ మా యొక్క ఉన్న ఫ్యామిలీ, మా ప్రెసిడెంట్, సెక్రటరీస్ అన్ని మేము.